క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త మొదటి అధ్యాయము 7-8 వచనాలు. మార్కు సువార్త మొదటి అధ్యాయము 7-8 వచనాలు. మరియు అతడు నాకంటే శక్తిమంతుడు ఒకడు నా వెనుక వచ్చుచున్నాడు. నేను వంగి ఆయన చెప్పుల వారును విప్పుటకు పాత్రుడను కాను. నేను నీళ్లలో మీకు బాప్తీసమిచ్చి తిని గాని ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తీసమిచ్చునని చెప్పి ప్రకటించుచుండెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగాన్ని పరిశీలన చేసుకుంటే మార్కు సువార్తికుడు 7-8 వచనాల్లో, ఈ రెండు వచనాల్లో బాప్తీసమిచ్చు యోహాను యొక్క పరిచర్యను రెండు వచనాల్లో క్రోడీకరించి కుదించి కంక్లూజన్ ఇచ్చేశాడు. బాప్తీసమిచ్చు యోహాను యొక్క పరిచర్య యొక్క ముఖ్య ఉద్దేశము ఏమిటి అని అంటే, నేను ఎవరి కోసమైతే వచ్చి మీతో చెబుతున్నానో ఆయన వచ్చినప్పుడు నేను తగ్గుతా, నన్ను నేను తగ్గించుకుంటా, ఆయన మాత్రమే హెచ్చింపబడాలి అన్న ఉద్దేశ్యం గలవాడై బాప్తిసమిచ్చి యోహాను ఈ రెండు మాటలు చెప్తున్నాడు. ఏమనంటే, నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు. సో బాప్తిసమిచ్చి యోహాను ఈ రెండు వచనాల్లో తను ఎవరి కోసమైతే వచ్చారో ఆయన ఎవరో, ఆయనతో పోల్చుకుంటే నేను ఏమీ కాను అని రెండు విషయాలు చెప్పేశాడు. ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది, బాప్తిసమిచ్చి యోహాను ప్రభువును హెచ్చిస్తున్నాడు, తనను తగ్గించుకుంటున్నాడు. మీరు యోహాను సువార్త 3వ అధ్యాయము 30వ వచనాన్ని చూస్తే, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అంటాడు తన శిష్యులతో. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ ఏ మాటలు చెప్తున్నాడు మా బాప్తిసమిచ్చి యోహాను, నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు. నిజమే, బాప్తిసమిచ్చి యోహాను కంటే శక్తిమంతుడు యేసయ్య, అందులో ఎలాంటి సందేహం లేదు. అంత మాత్రమే కాదు, తనని ఇంకా తగ్గించుకుంటున్నాడు. ఏమనంటే, నేను వంగి ఆయన చెప్పుల వారుని విప్పుటకు పాత్రుడనను కాను అంటున్నాడు. చెప్పుల వారు అంటే చెప్పులు తగిలించుకోవటానికి, I mean చెప్పులు వేసుకొని జారకుండా ఉండటానికి మనం వెనక తాడు లాంటివి, అవి బొందులు లాంటివి కట్టుకుంటాం కదా, పాతకాలంలో చెప్పులు అలా ఉండే. వాటిని విప్పటానికి కూడా నేను అర్హుణ్ణి కాను. మామూలుగా చెప్పులు విప్పేది ఇంట్లో సర్వెంట్స్ ఉంటారు. పాత రోజుల్లో అందరు సర్వెంట్స్ విప్పరు, ఉన్న సర్వెంట్స్లో కల్లా చాలా లో కేటగిరీ వ్యక్తి విప్పుతాడు. మామూలుగా అయితే మనం రాజుల కాలంలో చూస్తే పాత్ర అందించేవాడు ఒకడు, ఆయనకు సేవ చేసేవాడు ఇంకొకడు, ఆయనకు ఆహారం పెట్టేవాడు ఇంకొకడు, ఇట్లా కేటగిరీస్ ఉంటాయి. అలాగా చెప్పులు ఇప్పేవాడు కూడా ఒకడు ఉంటాడు. వాడు బానిసలు, I mean సేవకులందరిలో, సర్వెంట్స్ అందరిలో కల్లా లీస్ట్. ఇప్పుడు బాప్తీసం ఇచ్చి యోహాను ఏమంటున్నాడంటే వాడంతటోను కూడా గాను అని. అంటే యేసు ప్రభువారిని ఏ స్థాయిలో బాప్తీసం ఇచ్చి యోహాను హెచ్చిస్తున్నాడో చూడండి. యేసు ప్రభు వారి నోరెత్తటానికి కూడా అర్హుడిని కాను, ఆయన వంగి ఆయన కాళ్ళ చెప్పులు విప్పటానికి కూడా ఆ అర్హత కూడా నేను లేనివాడను అని చెప్పే ప్రయత్నమే బాప్తీసం ఇచ్చే మాట. అంత మాత్రమే కాదు, ఇంకా తనను తాను తక్కువ చేసుకుంటూ ఉన్నాడు. ఏమనంటే, నేను మీకు నీళ్లతో బాప్తీసం ఇస్తున్నాను, కానీ ఆయన అయితే మిమ్మల్ని పరిశుద్ధాత్మతో మీకు బాప్తీసం ఇస్తున్నాడు అన్న మాటను యోహాను భక్తుడు చెప్తున్నారు. ఇక్కడ చాలామంది విశ్వాసులు, కొన్ని సంఘాలు పరిశుద్ధాత్మతో మీకు బాప్తీసం ఇచ్చును అనుకున్నప్పుడు అన్న మాటను సపరేట్గా ఇది ఇంకొక బాప్తీసం అనుకుంటా ఉంటారు. అలాగే చేస్తున్నారు కూడా. ఏమనంటే, బాప్తీసం తీసుకున్నాక మళ్ళీ ఓ ప్రార్థన కూడికల్లాగా పెట్టి పొందుకో పొందుకో పరిశుద్ధాత్మను పొందుకో ఆయనకి పెద్ద పెద్దగా ప్రార్థన చేసేసి గలాటా గలిబి చేసేసి పొందుకునేలా చేసేసి ఇదిగో పరిశుద్ధాత్మలో మీకు బాప్తీసం ఇస్తున్నానని చెప్తూ ఉంటారు. సరే, అవి నిజమా అబద్ధమా నాకైతే తెలీదు, డిబేటబుల్ ఇష్యూస్. బట్ ఎక్కడైతే మాత్రం ఖచ్చితంగా నాకు అర్థమైన విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మతో మిమ్మల్ని బాప్తీసం ఇచ్చుచున్నానంటే పరిశుద్ధాత్ముడు వచ్చి చేసే పనుల గురించి మాట్లాడుతున్నాడు మార్కు. అంటే యేసు ప్రభువారు నీ జీవితంలో పరిశుద్ధాత్ముడి ద్వారా నూతన హృదయాన్ని కలుగజేస్తారు. నీ క్యారెక్టర్, నీ భావన, నీ ఆలోచన, నీ తలంపులు, రీజనరేషన్ అంటారు, పునరుద్ధీకరించటం.
ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల నూతన సృష్టి, పాతవి గతించెను, ఇవిగో క్రొత్తవి ఆయన అంటారు కదా. ఆ క్రొత్తవి అవ్వటం అన్నది పరిశుద్ధాత్ముడి ద్వారా జరుగుతుంది. దాన్ని మనం శాంక్టిఫికేషన్ అని కూడా అంటాం, పరిశుద్ధపరచబడటం అంటాం. సో బాప్తీసము, నీటి బాప్తీసం అనేది బహిరంగంగా ప్రకటన మనం మాట్లాడుకున్నాం. పరిశుద్ధాత్మలో బాప్తీసం అంటే రక్షణ పొందినప్పుడు పొందుకున్న బాప్తీసం, పరిశుద్ధాత్ముడు మన జీవితంలో కలుగు చేసే మార్పుల గురించి మనం చూస్తాము. యోహాను సువార్త 16వ అధ్యాయంలో యోహాను భక్తుడు దాని గురించే ప్రస్తావన చేస్తారు. 14వ అధ్యాయంలోను 16వ వచ్చిన అధ్యాయంలోను దాని గురించిన ప్రస్తావన ఉంటుంది. దాని గురించే మాట్లాడుతున్నాడని నేను అనుకుంటున్నాను. సో ఈ మాటలు వీళ్ళకి ఎక్కుతాయి, యూదులకి ఎక్కుతాయి. పరిశుద్ధాత్మతో మీకు బాప్తీసం ఇస్తారు అన్నప్పుడు యోవేలు ప్రవక్త ద్వారా చెప్పిన మాటలు మనం చూస్తాం. ప్రవచించిన మాటలు వాళ్ళు వింటారు కాబట్టి వాళ్ళు ఇంకా కొద్దిగా యాంగ్జైటీకి ఫీల్ అయ్యి యేసు ప్రభు వారి గురించి ఇంకెక్కువగా ఇంట్రెస్ట్ పొందుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఇన్ ఏ నట్షెల్ ఈ 6, 7 వచనాల్లో, సారీ 7, 8 వచనాల్లో బాప్తీసం ఇచ్చి యోహాను చేసే పని ఏంటంటే, నేనేం చేయాలో అది చేశా. నేను చేయాల్సిన పని ఏంటంటే రానున్న మెస్సయ్యను మీకు పరిచయం చేయాలి. ఆయన ఎలాంటి వాడో చెప్పే ప్రయత్నం చేశాడు. ఆయన ఎలాంటి వాడు? నాకన్నా శక్తిమంతుడు. ఆయన స్థాయి వేరు, నా స్థాయి వేరు. ఇంకంత మాత్రమే కాదు, నేను నీళ్ళతో మీకు బాప్తీసం ఇస్తాను, ఆయన మిమ్మల్ని పరిశుద్ధాత్మతో బాప్తీసం ఇస్తారు అన్న అర్థం వచ్చేలాగా ఆ మాటను చెప్పి తన పరిచర్యను క్లుప్తంగా సందేశము, తన పరిచర్య యొక్క నట్షెల్ని వివరించే ప్రయత్నం చేశాడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.